గంజి తాగావా?
ఏడు చేశాను.
హాయ్ అండి, మీ ముందుకైతే మంచి వీడియోతో రావడం జరిగిందండి. ఒక అమ్మ ఒక అమ్మగారికి అయితే మాటలు అయితే రావండి. అలాగే వాళ్ళకైతే సరైన ఇల్లు అయితే లేదండి లేదండి. ఒక మల్బరీ షెడ్ అయితే ఉండడం జరుగుతుందండి. చాలా ఇబ్బంది పడుతున్నారండి. చలికాలం కదండి, ఎక్కువగా చలి వేయడం వల్ల అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఆవిడ కనీసం అయితే పెన్షన్ కూడా రావట్లేదండి. అన్నం వండేసావా? పెన్షన్ వస్తుందా? రావట్లేదా? సరే, వీళ్ళకైతే సరైన ఇల్లు అయితే లేదండి. ఇది ఒక మల్బరీ షెడ్ అండి. అయితే మల్బరీ షెడ్లో అయితే ఇల్లు ఉండడం జరుగుతుందండి. అలాగే నైట్ పూట అయితే ఎక్కువగా చలి వేస్తుందటండి. ఈ చలిలో అయితే వీళ్ళు బాగా ఇబ్బంది పడిపోతున్నారండి. చూస్తారు కదా, ఇదంతా మల్బరీ షెడ్ అండి. రేకులతో కట్టిన మల్బరీ షెడ్డు. ఇక్కడ ఉంటున్న ఇక్కడే ఉంటున్నారండి. అలాగే వీళ్ళకైతే ఒక మంచి ఇల్లు ఉంటే బాగుంటుందని వీళ్ళు చెప్తున్నారండి. పాపం అయితే వీళ్ళకైతే మాటలు రావండి.
డాక్టర్ దగ్గర సుఖం లేక ఇంకా వెనక్కి ఇంటికి తీసుకొచ్చేసి అలా ఇంకా ఆ మాత్రం లేడు. అది రేపు డాక్టర్ దగ్గర కూడా హాస్పిటల్ కాడ వదిలేస్తే
అప్పటి నుంచి మాట్లాడుతుంది కదా నీకు.
ఆడిపోయింది. అందుకే హాస్పిటల్
పెన్షన్ అయితే నీకు పెన్షన్ వస్తుంది నీకు.
నాకు తెలియదు ఆ విషయం. మా ఈ రెండు రోజుల క్రితమే తెలియదు.
ఏనా కట్టించు కట్టుకోవచ్చు ఇవన్నీ గాలి రాకుండా సరిగాలే.
రకరకాల.